వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
అంటే యాక్చువల్గా ఇది కూడా నా రైట్ కాదు, అడగాల్సిన పని అవసరం లేదు, అది పక్కన వాళ్ళ వ్యక్తిగతం.
యా యా
ఇప్పుడు ఇన్ని కోట్ల మంది కృష్ణ గారిని, vijaya nirmala గారిని అభిమానించే అభిమానులు ఆ ఫ్యామిలీలో ఆ కొడుకు అలా చేస్తున్నాడు ఏంటి అనుకునే వాళ్ళకి జస్ట్ మీ ఫ్యామిలీ నుంచి రిప్రజెంట్ చేసి మీరు చెప్తే ఇది కదా నిజం. అసలు ఏమి లేనిది ఎందుకు చేసుకుంటారు? ఎవరికైనా కానీ పెళ్ళిళ్ళు చేసుకోవాలని ఏమో రాసి
ఇప్పుడు అసలు అది అంటే అదే రూల్ ఏమన్నా ఉందా అలాగా? అంటే ఎవరన్నా రాశారు అలాగా ఒక ఫ్యామిలీ నుంచి ఒక ఇప్పుడు ఏంటంటే వాళ్ళ లవ్ స్టోరీ బ్యూటిఫుల్. నాన్నమ్మ గారు తాతయ్య గారు వాళ్ళు మహానుభావులు, వాళ్ళకి అలా రాసి పెట్టింది. వాళ్ళ తలరాత అది. హ్యాపీగా ఉన్నారు. ఎన్ని ఇష్యూస్ వచ్చినా they are always happy together, ఎప్పుడు విడిపోలేదు. అందరికి ఆ లక్ ఉండదు, అందరికి ఆ టైమింగ్ ఉండదు. ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి ఫెయిల్ అవుతారు దాంట్లో. అండ్ ఒకటి ఏంటంటే మైండ్ చాలా ఇంపార్టెంట్. మైండ్ సెట్ ఎలా ఉంటుంది, మనం ఒక్కొక్కసారి టక్ మన డెసిషన్ తీసేసుకుంటాం, తర్వాత రియలైజ్ అవుతాం ఇప్పుడు చేస్తాం మిస్టేక్ ఎలాగోటి నేను ఇప్పుడు I have to make things right. Sometimes మీకు సిచ్యువేషన్స్ కాంప్లికేటెడ్గా ఉంటాయి. మీరు ఆన్సర్ తీసుకున్నాక ప్రాబ్లం ఒక కోటి మందికి నచ్చదు, బట్ నీకు నచ్చిందా లేదో that's important. ఎందుకంటే
మేబీ నానమ్మ ఉంటే ఇన్ని డిసిషన్స్ జరగవేమో ఇంట్లో అనేది కూడా వినపడి.
అలాగేం లేదండి, అలా లేదండి, అది ఎప్పుడు లేదు.
అవునా?
She was తాను చాలా open minded, in fact open minded.
తన మాటకు ఒక గౌరవం ఉంటుంది.
ఆవిడ కమెంట్స్ ఇన్ఫ్యాక్ట్ వీళ్ళందరూ అలా ఆవిడకి పుట్టి ఇలా చేస్తున్నారు అనేది యాక్చువల్లీ ఆవిడ కూడా ఈ కమెంట్ని సహించరు. ఎందుకంటే ఆవిడ ఎప్పుడు ఇదే మాట, నీకు లైఫ్లో నీకేం చేయాలనిపిస్తుందో నువ్వు చెయ్యి, నువ్వు బయట వాళ్ళ మాట వింటే నువ్వు వాళ్ళ కోసం బతుకుతున్నావు నీ కోసం బతుకుతున్నావు నువ్వు డిసైడ్ చేసుకో. వాళ్ళ కోసం బతకాలంటే నువ్వు చేసుకో, అలాగే ఉండు. డెత్ బెడ్లో ఉన్నప్పుడు మటుకు నువ్వు ఫీల్ అవద్దు, నేను లైఫ్ నేను అనుకున్నట్టు చేయలేదు ఫీల్ అయ్యి ఉంటే మటుకు నువ్వు నీ లైఫ్ని నువ్వు you didn't take a right decision.
But ఆమెది కూడా అన్ఎక్స్పెక్టెడ్ డెత్ కదండి.
Yes, everything was unexpected, no idea. Call రావడం ఎందుకో ఇన్స్టింక్ట్, కాల్ చూడగానే ఫోన్ నాకు ఏదో అయింది అని అనిపించింది, నాకు ఏదో అయిపోయిందని ఒక సెకండ్ అలా అనిపించింది. రెండు సార్లు మమ్మీ టైంకి అలాగే అనిపించింది, నాన్నమ్మ టైంకి అదే అనిపించింది. కాల్ వచ్చినప్పుడే ఎక్కడో ఒక ఇన్స్టింక్ట్ అంటారు కదా, ఆ 2 టైమ్స్ లైఫ్లో నేను నోటీస్ చేశాను. నేను
ఏంటి ఫస్ట్ మీ మైండ్లో ఏం రన్ అయింది?
అసలు ఏం రన్ అవ్వలేదు, బ్లాంక్. అది ప్రాసెస్ చేసుకోవడానికి టైం పడుతుంది కదా, ప్రాసెస్ చేసుకొని అన్నీ అయిపోయాక అప్పుడు ఫీల్ అవ్వడం జరిగింది. అప్పుడు అర్థమైంది, ఓహో సరే ఓకే, అప్పుడు ఫీలింగ్స్ మళ్ళీ టచ్లోకి వస్తుంది.
ఒక కలలాగా అనిపించింది.
కళ్ళ అంటే అంతే అండి, ఒక అది అంతా ఒక ఫ్లాషెస్లా గుర్తుకుంది అంతే. ఆ రికవరీ టైంలోనే ప్రాబ్లీ మీతో ఇంకెవరైనా ఉంటే ప్రాబ్లీ ఇంకా ఫాస్ట్గా రికవర్ అయిపోయేవాళ్ళేమో, నేను అవ్వలేకపోయాను. I was too sentimentally attached and guilt ఇవన్నీ ఉన్నాయి. సో అదే నాన్నమ్మకి అంటే ఆవిడకి చెప్పింది నేను ఆవిడ చూపించలేకపోయాను.
గిల్ట్ అంటే ఎందువల్ల అంటే?
లైక్ నేను ఒక మంచి స్టే నేను నాకు ఆ పాసిబిలిటీ ఉంది, ఒక మంచి యాక్టర్ కానీ ఒక మంచి డైరెక్టర్ కానీ ప్రూవ్ అవ్వగలుగుతాను ఈ ప్రాసెస్లో. మామ్ దూరంగా ఉండడం వల్ల I couldn't spend a lot of time with her. ఆ చెన్నైకి అక్కడ ట్రావెలింగ్ కొంచెం కష్టం అయిపోయేది నాకు. ఇక్కడ వర్క్ ఎలా ఉండేదంటే ఇక్కడ నా లైఫ్ నేను ప్రూవ్ చేసుకోవాలని. అండ్ చిన్నప్పటి నుంచి ఏంటంటే అటాచ్మెంట్ ఇంట్లో ఎక్కువ ఉండేది. మామ్ వాజ్ లైక్ ఆవిడ మా మదర్ అని తెలుసు నాకు, బట్ ఈ పెరిగిన వాళ్ళ దగ్గర ఇప్పుడు నేచర్ వర్సెస్ నేచర్ తక్కువ అంటే ఒక కొంచెం ఎదిగాక అప్పుడు నాకు టైం పట్టి, చిన్నప్పుడు నాకు అర్థమయ్యేది కాదు.
అమ్మతో బాండింగ్ తక్కువ.
ఎందుకంటే వాళ్ళ మదర్ అని చెప్పేవారు, ఇంట్లో నేను పెరిగింది ఇక్కడ, సో నా అటాచ్మెంట్ ఎక్కువ, న్యాచురల్గా అటాచ్మెంట్, నా గుండె నా హార్ట్ లై చేయదు కదా. సో ఏంటంటే ఆవిడ స్టోరీ తెలిసాక అరే ఇలాగైందా, అది డైజెస్ట్ అవ్వడానికి క్లోజ్ అవ్వడానికి చాలా టైం పట్టింది నాకు అర్థం చేసుకొని ఆవిడ ఫీలింగ్స్. అప్పుడు ఆ మెచ్యూరిటీ లెవెల్స్ వేరే కదండి, చిన్నప్పుడు మనం అర్థం చేసుకోలేదు. ప్రాపర్గా సెట్ అవుతుంది ఆ టైంలోనే she passed away.
But నిజంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. నిజంగా సాయి ధరమ్ తేజ్ లాంటి ఒక మంచి ఫ్రెండ్ లేకపోతే కోమాలోకి కూడా వెళ్ళే పరిస్థితి ఉండేది నవ్వింది అని విన్నా.
అంత లేదండి, కోమాకి వెళ్ళేంత సీన్ లేదండి. ఎప్పుడు I never give up on life అంత ఈజీగా. ఏదైనా బాధ ఉంటే అది సరిదిద్దుకోవాలి, అన్లెస్ దేవుడే ఇంకా రాసేటంటే అది మనం ఏం చేయలేం. కానీ మన చేతిలో ఉన్నంత వరకు నేను ఎప్పుడు నా అంత డెటీరియేట్ అవ్వలేను.
ఓకే
హెల్త్ని ఎప్పుడు అంత ఇది తీసుకోను. ఇప్పుడు కూడా నేను మీకు అన్హెల్తీగా కనిపిస్తున్నాను చాలామంది చెప్పచ్చు. Health wise I'm good, just weight వేసారు.
okay
ఈ వెయిట్ తీయడం పెద్ద నాకు కష్టం కాదు, ఇంతకుముందు ఆల్రెడీ ట్రాన్స్ఫార్మ్ అయి ఉన్నాను.
ఓకే.
వెయిటింగ్ నెక్స్ట్ సినిమాకి I wanted to be in the shape.